ఇక్కడ నుంచి ప్రతి ఒక్కటి కూడా ఒక బిజినెస్ చేసే వాళ్ళకి టీ ఎలా చేస్తే బాగుంటుంది ఏంటనేది సింపుల్గా మీకు ఈజీ టిప్స్తో చెప్తాను మీకు, ఓకేనా అండి? So welcome back to our channel Tea For All. ఈరోజు మనం బెల్లం టీ చేయబోతున్నాం. సో బెల్లం టీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి, పాలు ఎలా ఉండాలి ఏంటి క్లియర్గా మీకు మెన్షన్ చేస్తాను. సో ఇదిగోండి చూసారు కదా, ఒక గ్లాస్ మిల్క్ కావాలి. ఈ గ్లాస్ మిల్క్ సగం వాటర్ సగం పాలు కాదండి, ఫుల్ మిల్క్ కావాలి. ఎందుకంటే మన షాప్ వాళ్ళకి అంటే మనం కస్టమర్స్కి మనం సర్వీస్ చేయాలి కాబట్టి మన దగ్గర టీ క్వాలిటీ ఉండాలి. క్వాలిటీ ఉంటేనే మన దగ్గర మళ్ళీ రెప్యుటేషన్. ఒకసారి తాగిన వాళ్ళు రెండోసారి రావాలంటే ఖచ్చితంగా ఫుల్ క్వాలిటీ, అంటే మిల్క్ మాత్రం ఎటువంటి వాటర్ యాడ్ చేయకుండా చక్కగా ఉండేటట్టు చూసుకోండి. ఒక గ్లాస్ మిల్క్ కావాలి, ఒక టీ కోసం నేను మెన్షన్ చేస్తున్నాను. సో దానికి కావాల్సింది మంచి టీ పొడి, అంటే వితౌట్ కలరు, మీ వీలైనంత వరకు చీప్ క్వాలిటీ కాకుండా మంచి క్వాలిటీ మెయింటైన్ చేయండి టీ పొడి. తర్వాత బెల్లం. ఈ బెల్లం గురించి చాలా మంది నాకు మెసేజ్ చేస్తున్నారు, ఈ బెల్లం పేరేంటి, ఈ బెల్లం ఎక్కడ దొరుకుతుంది ఏంటని చాలా మంది అడుగుతున్నారు. ఇది బూరుగుపూడి బెల్లం అండి. సో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పాలల్లో వేసినా పాలు ఇరిగిపోవు, టీలో వేసినా టీ ఇరిగిపోదు. సో చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. బెల్లం కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. మనకు ఒక రాక్ టైప్ వస్తుంది, మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ ఒక రాక్ టైప్ వస్తుంది. ఈ రాక్ ని మనం ఏం చేస్తామంటే మేమేమో మంచి దంచి పెట్టుకుని ఇలా పౌడర్లా తయారు చేసి పెట్టుకుంటాము. మనకి ఇలా ఉంటుంది. దీన్నే బూరుగుపూడి బెల్లం అంటారు. సో చాలా బాగుంటుంది. పాలు విరిగిపోవడం కానీ టీ విరిగిపోవడం కానీ జరగదు, చాలా టేస్టీగా ఉంటుంది. బయట మీరు బెల్లం అని అడిగితే వాళ్ళు అది సాల్ట్ ఉంటుంది. ఆ సాల్ట్ వల్ల ఏమవుతుందంటే టీ తొందరగా విరిగిపోతుంది. సో ఆ బెల్లం పనికిరాదు టీకి, బయట దొరికే బెల్లం పనికిరాదు. ఆ టీ కోసం సపరేట్ గా మనకి బెల్లం దొరుకుతుంది. మీరు ఏదైనా కిరాణా షాపుల్లో కానీ జనరల్ స్టోర్ లోకి వెళ్ళి ఆ టీ కోసం బెల్లం అడిగితే వాళ్ళు ఇస్తారు. సో ఆ బెల్లం వాడండి, ఈ బెల్లాన్ని ఆ బెల్లం వాడండి, అంతేగాని నార్మల్ బెల్లం వాడకండి, ఓకేనా అండి? బెల్లం చూసారు కదా, బెల్లం ఎలా ఉంటుంది, దాన్ని మేము రాక్లో వస్తుంది, పౌడర్ చేసుకుని పెట్టుకుంటాం ఇలాగా, ఓకేనా అండి? తర్వాత దీని ప్రాసెస్ ఏంటంటే వీలైనంత వరకు పాలు అనేది చక్కగా ఉండాలి. ఎందుకంటే మనం కస్టమర్స్కి సేల్ చేస్తున్నాం. సో ఇంట్లో చేసుకునే పద్ధతి ఇప్పటిదాకా మీకు ప్రతిరోజు నేను ఇప్పటిదాకా చెప్పే టీలన్నీ కూడా ఇంట్లో చేసుకునే విధానం. ఇంట్లో ఏంటంటే ఒక గ్లాస్ మిల్క్, ఒక గ్లాస్ వాటరు, టీ పొడి, షుగరు ఇలా చెప్పేవాడిని. సో మనకి షాప్ స్టైల్లో కావాలంటే మనకి ఎందుకంటే ఒక టీకి మనం మినిమం ఛార్జ్ చేస్తాం. అంటే ఒక టీకి మినిమం 20 రూపాయలు ఛార్జ్ చేస్తాం. నార్మల్ దగ్గర 20 దగ్గర 25 రూపాయలు ఉంటుంది, 30 రూపాయలు ఉంటుంది, 20 రూపాయలు ఉంటుంది, 15 రూపాయలు ఉంటుంది. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క టీకి ఒక్కొక్క విధంగా ఛార్జ్ చేస్తారు. సో మనం షాప్ దగ్గర, మన షాప్లో అయితే 20 రూపీస్ ఛార్జ్ చేస్తాం బెల్లం టీకి. సో 20 రూపీస్ అన్నప్పుడు మనకి వాటర్ అనేది ఇంక ఉండకూడదు, వీలైనంత వరకు చిక్కగా ఉండాలి పాలు. ఆ పాలు అనేది మరిగి ఉండాలి, మరిగా అంతేగాని పలచగా ఉండకూడదు. సో మేమేంటంటే మేము కస్టమర్స్కి సేల్ చేసేటప్పుడు ఏంటంటే మేము ఈ పాలు ఉంటాయి కదా, ఈ పాలు క్లియర్గా ఫుల్ బాయిల్ చేస్తాం. పచ్చి పాలు ఏమో దాంట్లో వేసి బాయిల్ అవుతాయి. ఆ బాయిల్ అయిన పాలతోనే మేము ఒక టీ చేయాలంటే దాంట్లో డైరెక్ట్ పాలు తీసుకొని మేము టీ చేస్తాం. దీంట్లో ఎటువంటి వాటర్ మిక్స్ చేయమండి. ఎందుకంటే టీ అనేది 20 రూపాయలు ఛార్జ్ చేస్తాం కాబట్టి చిక్కగా ఉండేటట్టు చూసుకోండి వీలైనంత వరకు షాప్ వాళ్ళు. ఓకేనండి. సో ఇప్పుడు వీడియోలోకి వెళ్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు సో మీకు తెలిసిందే కదా ప్రాసెస్ ఏంటో. ముందుగా స్టవ్ ఆన్ చేసుకోవాలి. తర్వాత ఒక టీ ప్యాన్ పెట్టుకోవాలి. చక్కగా చిక్కనైన పాలు ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. తర్వాత ఈ కొంచెం పాలు అనేటివి వీలైనంత వరకు పచ్చిగా ఉండకుండా కొంచెం లైట్గా, అంటే పాలు అనేది పచ్చి స్మెల్ పోయేటట్టు బాగా మరిగేటట్టు చూసుకోండి. పచ్చి స్మెల్ అయితే ఉండకూడదు పాలకి. పచ్చి స్మెల్ ఉంటే మీరు నార్మల్గా టీ షాప్ వాళ్ళు అయితే ఒక పక్కన పాలు రెగ్యులర్గా ఎక్కువ ఉంటాయి, పాలు ఉంటాయి, కాఫీకి కానీ టీలకు కానీ వాడతారు కదా, అదే పాలతో మనం టీ చేయాల్సి ఉంటుంది. మీకు ఏదో ఒక రోజు నేను వీడియో చేసి చూపిస్తాను, అది కూడా ఎలా ఉంటుంది ఏంటనేది, మన షాప్లో ఎలా మెయింటైన్ చేస్తాము, పాలు ఎలా ఉంటాయి, టీ ఎలా మెయింటైన్ చేస్తాం, ప్రతి ఒక్కటి మీకు ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క వీడియో కూడా టీ బిజినెస్ చేసే వాళ్ళకి ఈ వీడియోస్ చాలా బాగా యూజ్ అవుతాయి. సో చూసి ఒకసారి ఎలా ఉందో చూడండి. చూసారు కదా, మంచిగా పాలు మరిగాయి కదా. నేనైతే ఇగోండి, నాకు స్వీట్ ఎక్కువ కావాలి కాబట్టి 1.5 స్పూను నేను బెల్లం వేసుకుంటున్నాను. గుర్తుపెట్టుకోండి, ఏ కస్టమర్ అయినా సరే మన దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళు స్పెషల్ టీ పెట్టమంటే వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏమున్నాయో అవి ఖచ్చితంగా మీరు అడగాల్సి ఉంటుంది. సో కొంతమంది ఏంటంటే బెల్లం తక్కువ అంటారు, కొంతమంది ఏంటంటే లైట్ టీ అంటారు, కొంతమంది ఏంటంటే స్ట్రాంగ్ టీ అంటారు, కొంతమంది బెల్లం కొంచెం ఎక్కువ అమ్మా అంటారు, కొంతమంది ఇలా రకరకాలుగా ఉంటాయి. స్పెషల్ టీ అంటే వాళ్ళు రిక్వైర్మెంట్, వాళ్ళకి ఎలాగ నచ్చితే అలాగ చేసి ఇవ్వడం అనేది స్పెషాలిటీ. సో వీలైనంత వరకు నార్మల్ టీ అంటే ఏంటి, మీకు నచ్చినట్టు మీరు చేసుకోవచ్చు. కానీ స్పెషల్ అనేటప్పుడు ఏంటంటే కస్టమర్ అనేవారికి ఎలా కావాలంటే మనం అలా తయారు చేసి ఇవ్వగలగాలి, దాన్నే స్పెషల్ టీ అంటారు. ఓకేనండి. చూసారు కదా, ఒక స్పూన్నర నేను బెల్లం వేసుకున్నాను. చూసారు కదా, ఒక స్పూన్ అండ్ హాఫ్ బెల్లం వేసుకున్నాను. తర్వాత ఒక 2 స్పూన్స్ నేను టీ పొడి వేసుకుంటున్నాను. ఎందుకంటే మనకి చాలా మంది బెల్లం టీ అనేటప్పుడు ఏంటంటే కొంచెం స్ట్రాంగ్గా కావాలనుకుంటారు. సో నేనైతే ఒక స్పూన్ అండ్ హాఫ్ బెల్లం టీ పొడి వేసుకున్నాను. చూసారు కదా, చూడండి మంచిగా టీ పొడి అనేది ఎప్పుడు కూడా వీలైనంత వరకు టీ పొడి వేసి, పాలు మరిగిన తర్వాత టీ పొడి వేసి కాసేపు మరిగిస్తే మంచి రంగు, రుచి, చిక్కదనం ఈ మూడు వస్తాయి. మీరు వేసిన వెంబడి కలర్ వచ్చేసింది కదా అని చెప్పేసి మనం అలా డైరెక్ట్ దింపేసాం అనుకోండి, సో ఏంటంటే కలర్ వచ్చేస్తుంది, కానీ ఏంటంటే టేస్ట్ అనేది పచ్చిగా ఉండిపోద్ది. సో వీలైనంత వరకు టీ పొడి వేసిన తర్వాత ఒక 1 మినిట్ మనం అలా బాయిల్ చేస్తే కనుక టీ అనేది చాలా చక్కగా, నీట్గా, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఒక్కసారి తాగేటోళ్ళు మళ్ళీ మళ్ళీ రిపీట్ రావడానికి చాలా అవకాశాలు ఉంటాయి. సో వీలైనంత వరకు టీ పొడిని టీ పొడిని మాత్రం మంచి మెయింటైన్ చేయండి, కలర్ వద్దు. ఎందుకంటే కలర్ అనేది ఏంటంటే మన హెల్త్తో పాటు పక్క వాళ్ళ హెల్త్ కూడా పాడవుతుంది. సో వాళ్ళు ఒక 2 రోజులు తాగారు, 3 రోజులు తాగారు, 4 రోజులు తాగారు అనుకోండి, వాళ్ళకి కాఫ్ ఫామ్ అయిపోద్ది. సో మళ్ళీ వాళ్ళు రావడానికి మనకి ఇబ్బందిగా ఉంటుంది. సో వీలైనంత వరకు టీ పొడి అనేది మంచి మెయింటైన్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా అండి? సో చూసారు కదా, టీ అయిపోయింది, రెడీ అయిపోయింది. సో మనం జస్ట్ ఏంటంటే ఇప్పుడు ఫిల్టర్ చేసుకొని తాగడమే అండి, అంతే. బెల్లం టీ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇప్పుడు ఫిల్టర్ చేసుకుంటున్నాను. చూసారు టీ ఎంత చక్కగా ఉందో. ఇదండి, ఇది బెల్లం టీ. అంటే ప్లెయిన్ బెల్లం స్ట్రాంగ్ టీ. అంటే దీంట్లో ఎటువంటి మనం మిరియాలు కానీ ఇలాచీ కానీ ఏం మనం మిక్స్ చేయలేదు. ఓన్లీ బెల్లము, టీ పొడి, చిక్కనైన పాలతో మనం బెల్లం టీ చేసాం. సో ఇలా ఇస్తే మనం 20 రూపీస్ చార్జ్ చేస్తే సింపుల్గా కస్టమర్ అనేది 20 రూపీస్ అయినా సరే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. వాళ్ళు మనకి టేస్ట్ చేసిన వెంబడే 20 రూపాయలు అనగానే, ప్రైస్ అంత అన్నా 20 రూపాయలు అనగానే వెంటనే ఇచ్చేస్తారు. ఎందుకంటే అంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి సిప్ చేసి చూద్దాం ఎలా ఉందో. అబ్బా, చాలా బాగుందండి. సో హెడ్ఏక్లో ఉన్నప్పుడైతే మీకు ఈ టీ తాగితే, బెల్లం టీ తాగితే చాలా మంది డయాబెటీస్ వాళ్ళు, షుగర్ పడిన వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, బెల్లం చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా. సో ఏంటంటే టీ అనేది చాలా బాగుంది. సో ఎవరైనా సరే ఒకసారి ఈ టీ తాగితే మళ్ళీ నెక్స్ట్ రోజు వెళ్ళి మళ్ళీ అదే షాప్కి వెళ్ళి టీ తాగాలనిపించేటట్టు వీలైనంత వరకు చేయడానికి ట్రై చేయండి. సో ఒక టైంకి టేక్ తీసుకో, ఒక టీకి కొంచెం టైం తీసుకోండి, కానీ బాగా చేసేవండి. మళ్ళీ రెండో రోజు కస్టమర్ రావాలంటే మనం చేసే విధానం బట్టి మనకి కస్టమర్ అనేది ఇంప్రెస్ అవుతారు. ఓకేనా అండి? చాలా టేస్టీగా చాలా బాగుంది. మన వీడియోస్ ఇంకా చాలా మందికి రీచ్ అవ్వడానికి మీరు చిన్న హెల్ప్ ఏంటంటే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. సో ఇలా చేయడం వల్ల చాలా మందికి వీడియోస్ రీచ్ అయ్యి వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి వాళ్ళు నేర్చుకొని వాళ్ళు ఏదైనా సరే అన్ఎంప్లాయీస్ ఉంటే వాళ్ళు సో ఇలాంటిది ఏమైనా సరే బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతున్నాయండి. చాలా thank you.